Medak Edupayala ప్రభుత్వ యంత్రాంగం చేసిన ఏర్పాట్లపై భక్తుల నుండి విశేష స్పందన లభిస్తుందని S C S T commission chairman Bakki Venkaiah తెలిపారు. S C S T commission chairman Bakki Venkaiah కుటుంబ సమేతంగా నవదుర్గ అమ్మవారి దర్శనానికి విచ్చేశారు. ఆయనకు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభంతో స్వాగతం పలికిన పాలక మండలి సభ్యులు, అర్చకులు వేద మంత్రాలతో ఆ అమ్మవారి దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ విశిష్టతను వివరించారు. వనదుర్గ అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు.